పెట్టిన షార్ట్ వీడియోకి అయితే మీకు ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి అంటే చాలా మంది వరకు అయితే కామెంట్ చేశారు. వాళ్ళ కోసం అయితే మళ్ళీ వచ్చాను విజయవాడలో ఉన్న దగ్గరికి. లోపలికి వెళ్ళి చిన్న బొమ్మలు ఏమేమి ఉన్నాయి, పెద్ద బొమ్మలు ఏమేమి ఉన్నాయి, ప్రైజెస్ ఎంత ఉన్నాయి, మోడల్స్ ఏమున్నాయి అయితే మొత్తం చూద్దాము. ఫస్ట్ అయితే చిన్న విగ్రహాల నుంచి స్టార్ట్ చేద్దామని చిన్న విగ్రహాల దగ్గరికి వచ్చాను. ఇక్కడైతే ఆరు వందల నుంచి రెండు వేల వరకు ఉన్నాయి ప్రైస్. అలాగే ఒక అడుగు నుంచి మూడు అడుగుల వరకు అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి బొమ్మల డిజైన్ ఎలా ఉంది ఏంటనేది కూడా చూద్దాము. ఇంకా అయితే పెయింటింగ్ జరగలేదు కొన్ని బొమ్మల వరకు. కొన్ని బొమ్మలు అయితే పెయింటింగ్ అయిపోయినాయి. ఈ బొమ్మలు వచ్చేసి మనకైతే వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో సేమ్ అలాగే ఉన్నాయి. చూసారు కదా, చుట్టూరా దండ అయితే కూడా అలాగే ఉంది. అలాగే నార్మల్గా కూడా ఉన్నాయి. నార్మల్ ఏంటంటే పుష్పం మీద కూర్చున్నట్టు, అలాగే పీఠం మీద కూర్చున్నట్టు అలాగైతే ఉన్నాయి. బొమ్మలు అయితే బాగానే ఉన్నాయి. చెప్పాను కదా ప్రైస్ అయితే ఆరు వందల నుంచి అయితే స్టార్ట్ అవుతాయి, రెండు వేల వరకు అయితే ఉంటాయి. అడుగు బొమ్మలు, అడుగున్నర బొమ్మలు ఇంకా అక్కడైతే ఉన్నాయి. పెయింటింగ్ అయితే జరగలేదు వాటికి ఇంకా. ఇప్పుడైతే పెద్ద బొమ్మ దగ్గరికి వెళ్దాం. అదే ఐదు అడుగులు, ఆరు అడుగులు, ఏడు అడుగులు, వాటి డిజైన్స్ ఎలాగ ఉన్నాయి, అలాగే ప్రైస్ ఎంత ఉన్నది కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం అక్కడికి.
నేను వచ్చిన ఈ షెడ్ లో అయితే ఐదు అడుగుల కాడ నుంచి ఏడు అడుగుల వరకు అయితే ఉన్నాయి. మీరు చూసిన ఐదు అడుగులు ఆరు అడుగుల విగ్రహాలు అయితే ఏనుగు మీద కూర్చున్నట్టు నెమలి పించాలతో బ్యాక్గ్రౌండ్ అయితే వచ్చింది.
మీరు
అదే ఇప్పుడు మీకు కనిపించేవి ఎనిమిది అడుగుల విగ్రహాలు. ఈ విగ్రహాలు అయితే పీఠం మీద కూర్చున్నట్టు, సింహాసనం మీద కూర్చున్నట్టు అయితే మూడు రకాలు ఉన్నాయి మొత్తం.
ఈ
ఈ విగ్రహాల ప్రైస్ వచ్చేసి పదిహేను వేల కాడ నుంచి నలభై వేల వరకు అయితే చెప్తున్నారు. ఈ కమలం మీద కూర్చున్న విగ్రహాలు అయితే నాకు ఫేవరెట్, అంత బాగా ఇవైతే చెవులు చూసారు ఎంత పెద్దగా ఇచ్చారు.
ఈ
తర్వాత చూసే విగ్రహాలు అయితే పది అడుగుల కాడ నుంచి ఉంటాయి, ఎనిమిది అడుగులే కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఈ విగ్రహాన్ని మీరు మన షార్ట్ వీడియోలో చూసే ఉంటారు.
ఈ
పైన వరాహస్వామి, అటు పక్కేమో నాగదేవత, అలాగే కిందనేమో శివలింగం, నంది, అలాగే వినాయకుడు బొట్టు చూసుంటే కనుక వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చే విగ్రహాన్ని బ్యాక్గ్రౌండ్ అయితే మన ఇండియా గురించి ఇచ్చారు. ఈ విగ్రహం బ్యాక్గ్రౌండ్ అయితే మన ఇండియా మ్యాప్, పైన ఏమో భరతమాత, ఒక పక్కనేమో ఛత్రపతి శివాజీ మహారాజ్, అలాగే కిందనేమో రైతు, ఇంకొక పక్కనేమో ఇండియన్ ఆర్మీ సోల్జర్, అలాగే కిందనైతే వార్ ట్యాంకర్ ఇచ్చారు. ఈ విగ్రహాల ప్రైస్ వచ్చేసి ఇవే కాదు, వీటికన్నా చిన్నదాంతో కూడా కలుపుకొని చెప్తున్నాను, ఇరవై వేల కాడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అంట. నెక్స్ట్ వచ్చే విగ్రహం శివుడు ఎలా ఉంటాడో సేమ్ అలాగే చేశారు. ఈ బొమ్మ చూడడానికి అయితే చాలా మంది వస్తున్నారు. దీని ప్రైస్ అయితే ముప్పై ఐదు వేల వరకు అయితే చెప్తున్నారు. ఈ విగ్రహాన్ని అయితే తలపాగా కిరీటం అలాంటి ఏమీ లేదు, కానీ బొమ్మ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ ఇదైతే బుక్ చేసేసుకున్నారంట. ఒకవేళ ఈ విగ్రహం పూర్తిగా చూడాలనుకుంటే షార్ట్ వీడియోలో ఉంటది, చూడండి. ఈ విగ్రహాలు అయితే ముంబై స్టైల్లో ఉన్న విగ్రహాలు. ఇవైతే ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయితే మొత్తం రెడీ అయిపోయాయి. ఇంకా సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే రెడీ అవ్వాలి. ఇప్పుడు ఎక్కువగా అయితే జనాలు ఇలాంటి విగ్రహాలు పెట్టాలనే చూస్తున్నారు. ఈ విగ్రహాలు అయితే చూస్తానికి కొద్దిగా డిఫరెంట్ గా, అలాగే దీని కలర్ కూడా కొద్దిగా లైట్ గా ఉంటది. కొన్ని కొన్ని లైట్ గా, కొన్ని కొన్ని నిండుగా అయితే ఉంటాయి. చెప్పాను కదా ఇవైతే ఇంకా రెడీ అవ్వాలని. రెడీ అవ్వకపోయినా ఏం పర్లేదు, ఎందుకంటే బుక్ చేసుకున్న వాళ్ళు వచ్చి మాకు ఈ కలర్ కావాలి, మాకు ఆ కలర్ కావాలంటే వాళ్ళు వేస్తానికైతే ఇలా ఉంచుతారు. కొన్ని ఒక రో మొత్తం కూడా నాగపడగలతో ఉన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. ఆ నాగపడగల మీద శ్రీకృష్ణుడు అయితే తాండవం చేస్తున్నట్టుంది. ఇంతకీ ఈ విగ్రహాల ప్రైస్ అయితే చెప్పలేదు కదా, ఇవి కూడా నలభై వేల నుంచి స్టార్ట్, ఎనభై వేలు డెబ్బై వేలు వరకు అయితే ఉన్నాయి. వీటి హైట్ ని బట్టి ప్రైస్ కూడా పెంచొచ్చు, లక్ష కూడా దాటొచ్చు, చెప్పలేము. ఈ విగ్రహాల మోడల్, డిజైన్, కలర్స్ ఇవన్నీ కూడా కొత్తగా ఉన్నాయి. చూస్తే కనుక మనం ఈ బొమ్మ పెట్టాలి అనేటట్టుగా అయితే ఉన్నాయి. మీరు ఫుల్ వీడియో అడిగారని ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా దాదాపు నైన్టీ పర్సెంట్ వరకు అయితే విగ్రహాలు కవర్ చేసేసాను. ఈ షెడ్ లో అయితే పెయింటింగ్ పూర్తిగా జరగలేదు, కానీ అయిపోయే స్టేజ్ లో అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ కొన్ని విగ్రహాలకైతే పెయింటింగ్ మొత్తం అయిపోయింది. అయిపోయిన విగ్రహాలు కూడా చూడడానికి అయితే చాలా బాగున్నాయి. నేను ఫుల్ వీడియో తీయడానికి సండే వెళ్ళాను, జనాలు కూడా చాలా ఎక్కువగా వచ్చారు బుక్ చేసుకుందామని గణపతుల్ని. నున్న మ్యాంగో మార్కెట్ లోనే మన విజయవాడలోనే ఇలాంటి విగ్రహాలు కానీ ఇలాంటి కలర్స్ కానీ ఇలాంటి మోడల్స్ కానీ ఇక్కడే ఉంటాయి. వినాయక చవితి మొదలవకుండానే ఇక్కడైతే వినాయక చవితి జరిగిపోతుంది. చూసారు కదా ఎంత మంది వచ్చారో, విగ్రహాల డిజైన్ చూసారు కదా ఎలా ఉన్నాయో. మీరు ఈ సంవత్సరం విగ్రహాలు పెట్టలేకపోతున్నారా? పర్లేదు, కనీసం ఒకసారి వచ్చి విగ్రహాలు ఎలా ఉన్నాయి, ఏమి మోడల్స్ ఉన్నాయో చూడండి. మనం అనుకున్నది అవనప్పుడు సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేయడం తప్ప మనం ఏం చేయలేము. మనం ఎన్ని అనుకున్నా సరే ఏం జరగాలో అదే జరిగిద్ది, ఏం చేయగలమో అదే చేయాలి. ఈ విగ్రహాలు అయితే చూసారు కదా, కొద్దిగా డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. ఈ విగ్రహం అయితే కొద్ది కొత్త మోడల్ లాగా ఉంది. ఈ విగ్రహం పైన అయితే పూరి జగన్నాథ్ టెంపుల్, బలభద్రుడు, సుభద్రాదేవి, అలాగే పూరి జగన్నాథుడు వీళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ విజయవాడ నున్న మ్యాంగో మార్కెట్ లోనే కాదు ఇంకెక్కడైనా సరే ఏ విగ్రహం బాలేదు అని చెప్పలేము, ఏదైనా సరే వినాయకుడే కాబట్టి. మనం తయారు చేసుకునే మోడల్స్ వేరైనా గానీ ఆయన రూపం మాత్రం ఒక్కటే. నేను పెట్టిన షార్ట్ వీడియోస్ అయితే చాలా మంది చెప్తున్నారు నాకు, బ్రో ఎందుకు మీరు ఎక్కువగా పిఓపి విగ్రహాలు మాత్రమే పెడతారు, మట్టి విగ్రహాలు కూడా వీడియో తీసి పెట్టొచ్చు కదా. ఎక్కువగా మట్టి విగ్రహాలనే కొనమనండి. ఈ పిఓపి విగ్రహాలు అయితే మనకు పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ కూడా ఎక్కువగా అయిద్ది. ఈ వీడియో చూసే వాళ్ళు పిఓపి విగ్రహాలను కొనడం అయితే కొద్దిగా తగ్గించండి, ఎందుకంటే మట్టి విగ్రహాలు కూడా కొనండి. ఖచ్చితంగా మట్టి విగ్రహాల గురించి కూడా వీడియో చేస్తాను. మీకు ఏదైనా లొకేషన్ తెలుసుంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.
వీడియో మొత్తం చూసారు కదా, నేనైతే మాక్సిమం అన్ని విగ్రహాలు అయితే కవర్ చేశాను. మన నార్మల్ గణపతులు కాడి నుంచి అలాగే ముంబై స్టైలు, ధూల్పేట్ స్టైలు ఇవన్నీ కూడా కవర్ చేశాను. ఎలా అనిపించినా కిందనైతే కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే వచ్చి కనుక్కోండి. నేనైతే ప్రైస్ నార్మల్ అడిగి తెలుసుకున్నాను, మామూలుగా ఇది ఎంత పడుతుంది ఇది ఎంత పడుతుందని. మీరు వస్తే మీరు బార్గెన్ చేసుకోండి, ఇంకా తగ్గిస్తారు కూడా చాలా వరకు. మీరు ఒకటి గమనిస్తే విగ్రహాలన్నిటికి కూడా పెయింటింగ్ అయితే జరగలేదు. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే పెయింటింగ్ అయితే అయ్యి ఉంటాయి. ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అయితే విగ్రహాలకు పెయింటింగ్ జరగలేదు. ఒకవేళ మీరు విగ్రహాలన్నిటికీ పెయింటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఒకసారి చూపించమంటే ఖచ్చితంగా వీడియో చేస్తాను. మీకు కావాలనుకుంటే కనుక ఇప్పుడైతే కామెంట్ చేయండి. వీడియో కనుక మీ అందరికీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకి లైక్ కొట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ లో అయితే ఫాలో అవ్వండి.